మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి నుంచి చివరి వచనాలు చదువుకొని వాటిల్లో మన కొన్ని భావాలు అర్థం తెలుసుకుందాం. ఆ సమయమున యెరూషలేము నుండి శాస్త్రులను పరిసయ్యులును యేసునొద్దకు వచ్చి, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయుచున్నారే, వారెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారము అతిక్రమించుచున్నారని అడిగిరి. అందుకాయన మీరును మీ మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు? తల్లిదండ్రులను ఘనపరచుమనియు, తండ్రినైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలెననియు దేవుడు సెలవిచ్చెను. మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి, నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన యెడల అతడు తన తండ్రినైనను తల్లినైనను ఘనపరచనక్కరలేదని చెప్పుచున్నారు. మీరు మీ పరంపరాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి, జన సమూహములను పిలిచి, మీరు విని గ్రహించుడి. నోట పడునది మనుష్యుని అపవిత్రపరచదు గాని నోట నుండి వచ్చినదే మనుష్యుని అపవిత్ర పరచునని వారితో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు వచ్చి, పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడి పడినారని నీకు తెలియునా అని ఆయనను అడగగా, ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును. ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెళ్ళగింపబడును. వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారై ఉండి గుడ్డివారికి త్రోవ చూపుచు త్రోవ చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపినయెడల వారిద్దరూ గుంటలో పడుదురు గదా అనెను. అందుకు పేతురు, ఈ ఉపమానము భావము మాకు తెలుపుమని ఆయనను అడగగా, ఆయన, మీరు ఇంతవరకు అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును. గాని నోట నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును. ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా? దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయములో నుండి వచ్చును. ఇవే మనుష్యుని అపవిత్రపరచును గాని చేతులు కడుక్కొనక భోజనము చేయుట మనుష్యుని అపవిత్రపరచనేరదని చెప్పెను. యేసు అక్కడనుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకాయన ఆమెతో ఒక్క మాటైనను చెప్పలేదు. అప్పుడాయన శిష్యులు వచ్చి ఆమె వచ్చి ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనుక ఈమెను పంపివేయుమని ఆయనను వేడుకొనగా, ఆయన, ఇశ్రాయేలు ఇంటివారి నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదు. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయుమని అడిగెను. అందుకాయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్కపిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్కపిల్లలు కూడా తమ యజమానుల బల్లమీద నుండి పడు ముక్కలు తినును కదా కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవును గాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. యేసు అక్కడనుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా, బహు జన సమూహములు ఆయన యొద్దకు కుంటివారు, గుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరచెను. మూగవారు మాట్లాడుటయు, అంగహీనులు బాగుపడుటయును, కుంటివారు నడుచుటయు, గుడ్డివారు చూచుటయును జనులు జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని మహిమపరచిరి. అంతట యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనము నేటికి మూడు దినముల నుండి నా యొద్దనున్నారు. వారికి తిననేమియు లేదు గనుక వారి మీద కనికరపడుచున్నాను. వారు మార్గములో మూర్ఛపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా, ఆయన శిష్యులు, ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడి నుండి వచ్చునని ఆయనతో అనిరి. యేసు, మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా, వారు ఏడు రొట్టెలును కొన్ని చిన్న చేపలును ఉన్నవని చెప్పిరి. అప్పుడాయన నేలమీద కూర్చుండుడని జనసమూహమునకు ఆజ్ఞాపించి, ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు. తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోణి ఎక్కి మగదాను ప్రాంతములను ప్రాంతములకు వచ్చెను. ఆమేన్. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన వాక్య పాఠం ఏమనగా, అప్పుడు యేసు ప్రభు ఉన్న కాలంలో అక్కడ శాస్త్రులు పరిసయ్యులు యేసు ప్రభువుని ఏదో ఒక ఇబ్బంది పెట్టి ఏదో సాధిద్దాం, ఏదో తప్పు వెతుకుదాం యేసు ప్రభువులో అని చెప్పి చూస్తా, మీ శిష్యులు ఆ రకంగా చేస్తున్నారు ఏంటి అని చెప్పి క్వశ్చన్ వేశారు. ఏం చేస్తున్నారు అప్పుడు శిష్యులు? చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్నారు. అప్పుడు దేవుడు ఏం చెప్పారంటే, మీరు చేతులు కడుక్కోకుండా భోజనం చేయటం వల్ల ఎలాంటి పాపం రాదు, కానీ కానీ చేతులు మీరు మనం నోట నుండి వచ్చే మాటల ద్వారానే మనకు పాపం వస్తుందని చెప్పి ఇక్కడ ప్రభువారు వాళ్ళకి తెలియజేశారు. అవేమనగా, నోటిలోనికి పోవునదంతా ఈ కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును. అంటే మనం ఏమైనా ఆహారం భుజించినప్పుడు అవి మనం ప్రార్థన చేసుకుని తింటే అవి వాటి వల్ల మనకి ఎలాంటి మనకి ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి అనుకూలమైన ఏమీ ఉండవు. కానీ నోట నుండి బయటికి వచ్చిన, హృదయంలో నుండి వచ్చిన, అంటే మన నోట్లో నుండి బయటకు వచ్చిన, హృదయంలో నుంచి వచ్చిన ఏమిటి, వాటి వల్లే మనకి అభివృద్ధి అనేది వచ్చింది. అవి ఏంటంటే దురాలోచనలు. అంటే దురాలోచనలు అంటే ఏంటి? దురాలోచనలు అంటే మనం మనకున్న దానిలో మనం సంతృప్తిగా లేకుండా ఉండటాన్ని దురాలోచనలు అంటారు. రెండోది నరహత్యలు, మూడోది వ్యభిచారములు, నాలుగోది వేశ్య సాంగులు, ఇంకోటి దొంగతనములు, అబద్ధ సాక్ష్యం, ఇంకోటి దేవదూషణలు హృదయం నుండి వచ్చును. దీనివల్ల మాత్రమే మనం అపవిత్రులవుతాం. చేతులు కనుక్కోకుండా ఉండటం వల్ల ఎలాంటి అపవిత్రత ఉండదని చెప్పారు. తర్వాత యేసు ప్రభు అక్కడ మూడు రోజు అరణ్య ప్రాంతంలో జనసమూహములకు వాక్యపరిచయం చేయుచుండగా, ఇంతమంది అరణ్య ప్రదేశంలో అంటే మళ్ళీ తిరిగి వాళ్ళ గ్రామాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళు అదేమన్నా శ్రమ తినకపోవటం వల్ల ఏమన్నా శ్రమ పడిపోతారని యేసు ప్రభు అప్పుడున్న జనుల కోసం ఆయన ఆలోచించి వాళ్ళకు మంచి ఆహారం ఇవ్వాలని చెప్పి శిష్యులను అడిగారు. అప్పుడు శిష్యులు, ఈ అరణ్య ప్రదేశంలో ఇంతమందికి మేమైతే ఏం పెట్టలేం ప్రభు అని చెప్పేసి యేసు ప్రభు వేడుకుంటే, అప్పుడు ప్రభు ఏమన్నారంటే, మీ దగ్గర ఏమన్నా చెప్పండి అని చెప్పేసి అడిగి చెప్తే, ఐదు రొట్టెలు కొన్ని చేపలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సమాధానం. అప్పుడు యేసు ప్రభు, మీరు ఈ జన సమూహములందరినీ కూర్చోబెట్టండి అని చెప్పి దేవుడు వాటిని కృతజ్ఞతతో వాటిని ఆశీర్వదించి విరిచి కొన్ని ముక్కలను ఆయన ఇక్కడ రాసింది ఒక్కసారి చదవండి. ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను కాక తిన్నవారు నాలుగు వేల మంది పురుషులు. అంటే స్త్రీలు పిల్లలు కాకుండా ఓన్లీ పురుషులు నాలుగు వేల మంది తిన్నారు. ఇంకా వాళ్ళు తిని తృప్తి పొందిన తర్వాత ఏడు గంపల నిండా ఆ యొక్క చేపలను కానీ రొట్టె ముక్కలు కానీ ఎత్తారు అని ఇక్కడ వాక్యభాగం చెప్తుంది. అంటే ఈ మనం ఏ పని మొదలుపెట్టినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వల్ల వాటి యొక్క విలువ పెరుగుతుంది. మనం భోజనం చేసేటప్పుడు కానీ, మన పని చేసేటప్పుడు కానీ ఏదైనా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవుడికి. ప్రభు, ఇది మాకు ఇచ్చావు, అందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అని చెప్పి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని ఈ వాక్యంలో మనకి ప్రభువారు చెప్తున్నారు. Thank you for watching this video. Thank you.